Welcome to Nandana Creations. Hi friends, ఈజీగా త్వరగా తయారు చేసుకునే రెసిపీ Ravva Laddu. చాలా త్వరగా తయారు చేసుకోవచ్చు. ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. కావాల్సిన ఐటమ్స్: నెయ్యి, పాలు, బొంబాయి రవ్వ, పంచదార, జీడిపప్పు, కిస్మిస్లు. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఫస్ట్ జీడిపప్పు కొంచెం వేగాక కిస్మిస్లు కూడా వేసుకోవాలి. కొంచెం దోరగా వేగే వరకు వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో నేను కప్పున్నర రవ్వ తీసుకుంటున్నాను. ఆ రవ్వ తీసుకొని వేయించుకోవాలి. రవ్వ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. కొంచెం సేపటికి రవ్వ వేగితే మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు రవ్వ వేగిందని తెలుసుకోవాలి. మిక్సీలో షుగర్ 1 కప్ తీసుకొని మిక్స్ చేసుకోవాలి. కప్పున్నర రవ్వకి 1 కప్పు పంచదార తీసుకుంటున్నాను. పంచదార మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం రవ్వ గోరువెచ్చగా ఉన్నప్పుడే పంచదార పౌడర్ వేసి రెండింటిని బాగా మిక్స్ చేయాలి. జీడిపప్పు కిస్మిస్లు కూడా రవ్వలో కలుపుకోవాలి. ముందుగానే వేడి చేసి చల్లార్చుకున్న పాలను రవ్వలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు చేసుకోవాలి.
క్లారిటీ ఉందా అక్క?
వేసుకుంటూ లడ్డూలు చేసుకోవాలి. ఇష్టమైన వాళ్ళు ఇలాచీ పౌడర్ను కూడా వేసుకోవచ్చు. ఇంకా మనకు రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.